అందరికీ నమస్తే అండి. సో మనుషులందరికీ కూడా బ్రెయిన్ ఉంటుంది. దేవుడు ఏం చేస్తాడంటే అందరికీ కూడా సమాన మోతాదులోనే బ్రెయిన్ ఇస్తాడు. సో ఆ బ్రెయిన్ని మనం రకరకాలుగా వాడుకోవచ్చు. మనం పెరిగిన వాతావరణాన్ని బట్టి, మన తల్లిదండ్రుల పెంపకాన్ని బట్టి, మన ఇష్టాయిష్టాలను బట్టి, సో రకరకాలుగా ఉంటుంది. సో మనం అందరం కూడా ఆలోచన పరులమే. కాకపోతే ఆ ఆలోచనలను కులం, మతం, రాజకీయం, వ్యక్తిగత వ్యక్తి పూజ అనే కొన్ని నాయకత్వాలు విడదీసేస్తాయి. విడదీసి ఆ బ్రెయిన్లో అసలైన ఆలోచనలను దారి మళ్లించి ఈ పార్టీ అనే గుజ్జుని లోపల పెట్టేస్తాయి, లేదా ఆ నాయకుడి మీద అభిమానం అనే గుజ్జుని లోపల పెట్టేస్తాయి, లేదా మతం కులం అనే గుజ్జుని లోపల పెట్టేస్తాయి. అలా పెట్టినప్పుడు వాళ్ళు ఒరిజినాలిటీ కోల్పోతారు. దేవుడిచ్చిన అసలైన బ్రెయిన్, అసలైన ఆలోచన శక్తిని కోల్పోతారు. దాన్ని తిప్పి రావడానికి, దాన్ని తిరిగి తీసుకురావడానికి ఎన్నో తపస్సులు చేయాలి. తపస్సు మీన్స్ ఒరిజినల్ ఋషులు చేసే తపస్సు కాదు. ఎవరికి వాళ్ళు కామన్ సెన్స్, ఎవరికి వాళ్ళు ఓన్ ఐడియాలజీ డెవలప్ చేసుకోవాలి. అందుకే నేను శతవిధాల ప్రయత్నం చేస్తూనే ఉన్నా, రాష్ట్ర ప్రజల్ని అలర్ట్ చేయడానికి, ఓన్ ఐడియాలజీతో ఉండడానికి, ఎవరికి వాళ్ళు ఆలోచించండి అని. అయినా సరే మధ్య మధ్యలో కొన్ని గొర్రెలు నాకు అడ్డు తగులుతూనే ఉన్నాయి. అంటే నేను ఇలా గొర్రెలు అని అందరినీ అనట్లేదు, దయచేసి వైసీపీ వాళ్ళని నేను అనట్లేదు, టీడీపీ వాళ్ళని అనట్లేదు, ఏ పార్టీ వాళ్ళని నేను గొర్రెలు అనట్లా. సో నన్ను టార్గెట్ చేస్తున్న వాళ్ళు ఈ మధ్య ఇది ఒక ట్రెండ్ అయిపోయిందండి, నాకు కూడా తెలియదు. యూట్యూబ్లో ఎవరైనా ఫేమస్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళ ఫోటో వాడితే వ్యూస్ ఎక్కువ వచ్చేస్తాయి. ఇప్పుడు చూడండి, కొంతమంది పవన్ కళ్యాణ్ గారు యూత్ అందరికీ ఇష్టం కదా చాలామందికి. సో పవన్ కళ్యాణ్ గారికి ఏమైనా అంటే పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెడితే ఏదో టార్గెట్ చేసినా లేదా పాజిటివ్గా చెప్పినా వ్యూస్ ఎక్కువ వస్తాయి అంటారు. ఆయన రేంజ్ వేరు, సో దానికి తగ్గట్టు ఉంటుంది. సో ఇప్పుడు కొంతమంది యూట్యూబ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసి నా ఫోటో పెడితే వ్యూస్ వస్తాయి అనే ఫార్ములా కనిపెట్టినట్టున్నారు. ఈ మధ్య ఒక 4 రోజుల కిందట ఒక గొర్రెబిడ్డ ఎవరో నా ఫోటో పెట్టాడు. నా ఫోటో పెట్టి గుండె సూదికి ఏదో హెడ్డింగ్ పెట్టాడులే, మనకు అనవసరంలే, ఒక హెడ్డింగ్ పెట్టి ఒక తమ్నేల్ పెట్టి వీడియో రిలీజ్ చేశాడు. వ్యూస్ బాగానే వచ్చాయి, 30,000కు పైగా వచ్చినట్టున్నాయి. ఇంకా దాంతో వాడు రుసిమెరిగాడు అనమాట. నా ఫోటో పెట్టడంతో వ్యూస్ రుసిమెరిగాడు. సో ఇంక రోజు నా మీద చేస్తూనే ఉంటాడు. ఇక్కడ నా విషయం నేను ఎందుకు ఇది చెప్తున్నానంటే, నేను యాక్చువల్లీ అతన్ని తప్పు పట్టడం నా ఉద్దేశం కాదు. ఏదో వాళ్ళ ఆలోచన అక్కడ వరకే పరిమితమైందని అటువంటి వాళ్ళ మీద జాలి పడదాం, అటువంటి వాళ్ళ మీద మనం, ఎందుకంటే ఆ వీడియో నేను చూసి అందులో కంటెంట్ ఏమీ లేదు, సబ్జెక్ట్ ఏమీ లేదు. వైసీపీ వాళ్ళు ఏ వెర్షన్ చెప్తారో అది నేను నిజమని చెప్పాలి. వైసీపీ వాళ్ళు చెప్పింది నేను నిజమనాలి, లేదా సాక్షిలో రాసింది నేను నిజం అనాలి, వైసీపీ సోషల్ మీడియాలో రాసింది నేను నిజము అనాలి. లేకపోతే నేను టీడీపీ జర్నలిస్ట్ని అంటాడు, జర్నలిస్ట్ ముసుగులో న్యూట్రల్ ముసుగులో ఉన్న టీడీపీ వాడు వీడు అంటాడు.
ఆయన చేసింది అదే. ఆయనే కాదు, ఈ మధ్య చాలామంది అండి నా తమ్నైల్లో నా ఫోటో పెడుతున్నారు. తమ్నైల్లో నా ఫోటో పెట్టేసరికి వాళ్ళకి కూడా వ్యూస్ బాగా వచ్చేస్తున్నాయి. అందుకని ఇంకా అది అలవాటు అయిపోతుంది. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసి ఫస్ట్ వీడియో నా పేరు మీద చేస్తున్నారు, నా ఫోటోతో చేస్తున్నారు అనమాట. సో ఇది ఇటువంటి వాళ్ళని నేను పాపం చూసి జాలి పడతాను, గొర్రెలు అంటాను. ఎందుకంటే నన్ను న్యూట్రల్ ముసుగులో ఉన్న టీడీపీ వాడు అని అనుకుంటూ అనుకోవచ్చు, కానీ నా సబ్స్క్రైబర్స్కి తెలుసు, నా వ్యూయర్స్కి తెలుసు నేనేంటనేది, నేను చేసే కంటెంట్ ఎలా ఉంటుంది అనేది నా వ్యూయర్స్కి నా సబ్స్క్రైబర్స్కి తెలుసు అని నేను నమ్ముతున్నాను. నేను ఎటువంటి కంటెంట్ ఇస్తానో తెలుసని నేను నమ్ముతున్నాను. నేను 10 సార్లు చెప్తా, అసలు ఈ రాష్ట్రంలో ఏ ఒక్క పార్టీ నాయకుడికి కూడా నన్ను కొనేంత సీన్ లేదు, మన ఛానల్ని కొనేంత సీన్ లేదు. అటువంటి వాళ్ళు వాళ్ళ జేజమ్మల తరం కూడా కాదు. ఏ పార్టీ నాయకుడికి కూడా, ఏ పార్టీకి కూడా మన ఛానల్ని కానీ నన్ను కానీ. ఎందుకంటే ఆత్మాభిమానం మనం తాకట్టు పెట్టం. మన సబ్స్క్రైబర్స్ ఆలోచన ఎలా ఉంటుందో, మన వ్యూయర్స్ ఆలోచన ఎలా ఉంటుందో నాకు తెలుసు. దానికి తగ్గట్టే నేను కంటెంట్ ఇస్తుంటాను. అంతెందుకు, ఇప్పుడు టీడీపీ జర్నలిస్ట్, నేను నిజంగా టీడీపీ జర్నలిస్ట్ని అయితే ఆ మధ్య తెలంగాణ నుంచి ఒకడు వచ్చాడు, పాపం బీఆర్ఎస్ వాళ్ళు తన్ని తరిమేస్తే ఇక్కడికి వచ్చాడు. వాడు కూడా అంతే వరసపెట్టి నా మీద వీడియోలు చేశాడు. నా మీద వీడియోలు చేస్తేనే ఆడికి వ్యూస్ వస్తున్నాయి, లేకపోతే ఆడికి వ్యూస్ రావట్లా. అందుకని వారానికి ఒకటి నా మీద చేయడం ప్రారంభిస్తున్నాడు, తెలంగాణ నుంచి వచ్చాడు. అలాగే ఇంకొకడు ఎవడో ఏపీ వాడిని చూసి ఏపీలో ఉన్న వాళ్ళు కొంతమంది నా మీద వీడియోలు చేస్తేనే వాళ్ళకి వ్యూస్ వస్తున్నాయి. సో అలాగని నేను చెప్తే ఏమంటారు కింద పాప మా గొర్రె జాతికి చెందిన వాళ్ళు, మరి నువ్వు జగన్ మీద వీడియోలు చేస్తావు కదా, జగన్ ఫోటో పెడితేనే నీకు వ్యూస్ వస్తాయి కదా అంటారు. అరే ఈ రాష్ట్రంలో ఉన్న పొలిటీషియన్స్ నలుగురే, జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు. వీళ్ళ నలుగురు గురించి నేను మాట్లాడతా. నా కంటెంట్ పొలిటికల్ కంటెంట్ కాబట్టి నేను వాళ్ళ పేర్లు చెప్పాలి, వాళ్ళ మీద వీడియోలు చేయాలి, వాళ్ళ పార్టీల మీద వీడియోలు చేయాలి, నా బాధ్యత అది. అంతే తప్ప జగన్ మీద వీడియోలు చేయాల్సిన అవసరం నాకు లేదు. అంతెందుకు, ఇప్పుడు నేను కూటమి వారు లిక్కర్ దోపిడీ మనం రీసెంట్గా నిన్న రాత్రి చేసిన వీడియో ఒకసారి చూడండి, నా రీసెంట్ వీడియోస్. మంత్రి గారు రాజీ, అది మంచిదేమో వరుస సమస్యలు అంటే ఒక మంత్రి గారి పేరు చెప్పి మీరు రాజీనామా చేసేయండి, మీ శాఖలో సమస్యలు ఎక్కువ ఉన్నాయి అని చెప్పా. దానికి ముందు వీడియో పీపీపీ ఎవరి మేలు కోసం, బాబు గారికి 5 ప్రశ్నలు. మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తానంటున్నారు, ఎవరి మేలు కోసం చేస్తారు, ఈ ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పగలరా అని ఒక వీడియో చేశాను. బనకచర్ల డ్రామానేనా, కొత్త పొలిటికల్ ట్రెండ్, బనకచర్ల అని బాబు గారు పదే పదే చెప్తున్నారు, అదొక డ్రామా అని నేను చెప్పాను. నిజంగా టీడీపీ వాళ్ళ దగ్గర నేను డబ్బులు తీసుకొని ఈ వీడియో చేస్తే ఉంచుతారా వాళ్ళు నన్ను? వాళ్ళది అధికారం ఉంది, ఉంచుతారా నన్ను? రాష్ట్రం నుంచి తరిమేరా, ఏదో ఒక జైల్లో పెట్టారా, కుల్లబడిసారా? అవునా కదా? టీడీపీ లాంటి అంత పెద్ద వ్యవస్థ, పైగా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నేను వాళ్ళకు వ్యతిరేకంగా వీడియోస్ చేస్తూనే ఉన్నా, వాళ్ళు చేసిన ప్రతి తప్పును ఎండగడుతూనే ఉన్నా. చూడండి మన రీసెంట్ వీడియోస్ ఇవన్నీ. అంతెందుకు AP 175 ఛానల్లో కూడా వీడియోస్ పెట్టా. ఇప్పుడు అనంతపురంలో ఒక భారీ బహిరంగ సభ పెడుతున్నారు. నిజంగా నేను టీడీపీ వాడిని అయితే బహిరంగ సభను పొగుడుతూ ఈ పాటు 2-3 వీడియోలు చేసేయాలి. కానీ నేనేం చెప్పా, ఆ మీటింగ్ వేస్టు, దానికి డబ్బులు వేస్టు, అసలు సూపర్ 6లో మీరు ఎక్కడ అమలు చేశారు, సూపర్ 6 ఎందుకు సూపర్ హిట్ అయింది, మీరు ఇంకా 2 పథకాలు ఇవ్వలేదు, ప్లస్ రాష్ట్రంలో ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి, రైతుల సమస్యలు ఉన్నాయి, విద్యార్థుల సమస్యలు ఉన్నాయి, కరెంటు బిల్లులు రేట్లు పెంచేశారు, ఒక 10 ఫెయిల్యూర్స్ ఉన్నాయి కూటమి ముఖ్యంగా అని చెప్పి నేను చెప్పాను. అలా ఎవరు చెప్పాడండి? నిజంగా నేను టీడీపీ ఉప్పు తిన్నైతే ఇలాంటి వీడియో చేస్తే నన్ను ఉంచుతారా? తన్ని తరిమేరా రాష్ట్రం నుంచి? సో నన్ను ఒక పార్టీకి అంటగట్టేలోగా నేను చేసే కంటెంట్ని అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోవాలి అంటే మెచ్యూరిటీ ఉండాలి. ఆ మెచ్యూరిటీ లేని వాడిని నేను గొర్రె అంట. అటువంటి గొర్రెలే నా మీద వీడియోలు చేస్తున్నారు. సో దయచేసి మీరు రాష్ట్రం కోసం వీడియోలు చేయండి, రాష్ట్రం బాగుండడం కోసం వీడియోలు చేయండి. నన్ను నా ఫోటో పెట్టుకొని మీరు ఎంత నా మీద ఏడిసినా నేను వైసీపీకి అనుకూలంగా మారను. నేను మొన్న గతంలో కూడా ఒక వీడియో చెప్పా, ఇద్దరు దొంగలు ఉన్నారు రాష్ట్రంలో, ఒకరు గజ దొంగ, ఒకరు దొంగ. సో నేను ప్రస్తుతం ఇద్దరిని వ్యతిరేకిస్తున్నాను. సో కాకపోతే రాష్ట్ర ప్రజలు గజ దొంగ కంటే దొంగ మేలు అని ఓట్లు వేశారు. ప్రజల ఆలోచనలు అలా ఉన్నాయి కాబట్టి నేను ప్రజాభిష్టానికి అనుగుణంగా ఉన్నాను. సో గజ దొంగ దొంగ, బ్యాడ్ వరస్ట్, వరస్ట్ కంటే బ్యాడ్. ఇక్కడ నా వ్యక్తిగత అభిప్రాయం వచ్చేసరికి గజ దొంగ దొంగ. ఇప్పుడు రాష్ట్రాన్ని గత 5 ఏళ్ళు కూడా వైసీపీ వాళ్ళు ఎలా చేశారో చూసాం. నాకు వైసీపీ అంటే వ్యక్తిగతంగా నాకు జగన్మోహన్ రెడ్డి గారికి గొడవలు లేవు, వైసీపీ నాకు గొడవలు లేవు. నాకు వైసీపీ అంటే ఎందుకు గిట్టదు? గత 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని నాశనం చేశారు కాబట్టి, రాష్ట్రంలో అనేక వ్యవస్థలు నాశనం అయ్యాయి కాబట్టి, రాజధాని లేకుండా చేశారు కాబట్టి, పోలవరం కట్టకుండా చేశారు కాబట్టి, అనేక వర్గాలను నాశనం చేశారు కాబట్టి, పరిశ్రమలను వెళ్ళగొట్టారు కాబట్టి, నాకే కాదు రాష్ట్ర ప్రజలకు కూడా పాలన నచ్చలేదు కాబట్టి 11 సీట్లు ఇచ్చారు రా బాబు. ముందు మీరు ప్రజలను ఎడ్యుకేట్ చేయండి, ఆ తర్వాత నాలాంటి వాళ్ళు జోలికి రండి. సో నేను మీకు ఏం చెప్తున్నానంటే మీరు కోల్పోయారు. మీరు రాష్ట్రంలో అధికారం కోల్పోవడంతో పాటు ప్రశ్నించే అర్హతను కూడా కోల్పోయారు. ఫస్ట్ మీరు రియలైజ్ అవ్వాలి, మీరు ఎందుకు ఓడిపోయామా అని తెలుసుకోవాలి. సో కొన్ని విమర్శలను యాక్సెప్ట్ చేయాలి. సో ఏది సాక్షిలో రాస్తే అదే మీకు గ్రంథం కాదు, ఏది వైసీపీ సోషల్ మీడియాలో రాస్తే అదే మీకు గ్రంథం కాదు. సో అవన్నీ ఫేకులు. ఆ ఫేకుల నుంచి నేను జనాలను బయటకు తీసుకొస్తాను. At the same time Eenadu, Andhra Jyothi లాంటి వాళ్ళలో భజన రాసేది, ఇప్పుడు కూటమి సభ ఉంది, దాన్ని పొగుడుతూ ఈనాడులో ఆంధ్రజ్యోతిలో రాస్తారు. సో మేబీ సభ సక్సెస్ అవ్వచ్చు, అనంతపురంలో నిర్వహించే సభ సక్సెస్ అవ్వచ్చు, 5 లక్షల మందో 4 లక్షల మందో రావచ్చు. ఎందుకంటే అధికారంలో ఉన్నారు కాబట్టి జనాలను తరలించడం పెద్ద కష్టం కాదు. కానీ ఆ సభ వేస్ట్ కదా, దాని అర్థం లేదు, నిరర్థకం, వేస్ట్, డబ్బులు వేస్ట్. సో ఇంత ఏమంటే ఇంత బోల్డ్గా, ఇంత పచ్చిగా, ఇంత ముక్కుసూటిగా మాట్లాడేవాడు ఎవడుంటాడు? అయినా సరే ఈడు ఆ పార్టీ వాడు, ఈడే పార్టీ వాడు అని చెప్పి వాళ్ళు చెప్పడం. నేను ఎందుకంటే వీడియోలు చేస్తున్నా, నాకు 3 రోజుల నుంచి ఒక దాదాపుగా 1500 మంది ఆ వీడియో లింక్ పంపించారు. పంపించి అన్న దీని మీద రియాక్ట్ అవ్వు, దీని మీద రియాక్ట్ అవ్వు. ఏం రియాక్ట్ అవుతా? రోజుకు ఒక గొర్రె వస్తుంది, ఆ గొర్రెని మనం ఏమైనా బుద్ధి చెప్పాలా?
రోజుకు ఒక గొర్రె అలా పుట్టుకొస్తుంది. వాళ్ళకి యూట్యూబ్లో ఫేమస్ అవ్వాలి, వాళ్ళ ఫేస్ వాల్యూ రావాలి, వాళ్ళ హైలైట్ అవ్వాలి, వాళ్ళకు వ్యూస్ రావాలి, యూట్యూబ్ నుంచి నాలుగు డబ్బులు తినాలి. నా పేరు మీద తింటున్నారు అంతే. నేను రాష్ట్రంలో పొలిటికల్ పార్టీల మీద తింటున్నా, కరెక్టే. నేను ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, వీళ్ళ నలుగురు ప్లస్ వాళ్ళ పార్టీల పేరు మీద నేను తింటున్నా, ఒప్పుకుంటా. ఎందుకంటే రాష్ట్ర రాజకీయం దాని మీదే డిపెండ్ అయింది కాబట్టి నేను దాని మీద వీడియోలు చేస్తున్నా. నా పేరు మీద వీడియోలు చేయడం ఏంటి వీళ్ళు? వీలైతే వాళ్ళ మీద చేయమనండి, వాళ్ళ మీద చేయొచ్చు. ఎందుకంటే నాలాంటి వాళ్ళు వందలాది మంది ఉంటారు రాష్ట్రంలో. సో అందుకే నేను చెప్పి కొత్తగా వచ్చే గొర్రెలకు నేనేం చెప్తానంటే కాస్త ఎడ్యుకేట్ అవ్వండి, కాస్త తెలుసుకోండి, ముందు రాష్ట్రంలో ఉన్న సమస్యలను తెలుసుకోండి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేయండి, ప్రభుత్వాన్ని టార్గెట్ చేయండి, ప్రభుత్వం చేసే తప్పులను ప్రశ్నించండి. నాలాంటి వాడిని ప్రశ్నించడం వల్ల మీకు వ్యూస్ వస్తాయేమో తప్ప వాల్యూ ఉండదన్నమాట. Thank you.